మొదటగా ప్రేక్షకులందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే raksha madam ఈరోజు ఏ పోస్ట్ పెట్టారనేది మనం తెలుసుకుందాం. ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ ఫోర్ నిన్నటితో అయిపోయింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ రోజుతో వచ్చేసింది. కాబట్టి కొత్త సంవత్సరం గురించి, అయిపోయిన సంవత్సరం గురించే ఖచ్చితంగా అందరూ పోస్టులు పెడతారన్న సంగతి మనకు కూడా తెలిసిందే. అందులో భాగంగానే raksha ma'am twenty twenty four recap అంటూ తను వెళ్ళిన మలేషియా ట్రిప్ గురించి, అయిపోయిన గుప్పెడంత మనసు సీరియల్, వీటినన్నింటినీ కూడా ఒక రీక్యాప్ లాగా తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక వీడియో రూపంలో పెట్టడం జరిగింది. వాటికి సంబంధించిన పిక్స్ అన్నిటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. అయితే మరొక పోస్ట్ ఏం పెట్టారు అంటే madam, new day, new month, new year, fresh start అంటూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ welcome చెప్తూ మంచి పోస్ట్తో ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో twenty twenty four Guppedantha Manasu serial end అయిపోయింది. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రిషి వసుధార కలిపి కొత్త సీరియల్తో మనకు కంబ్యాక్ ఇవ్వాలని, ఈ ఇయర్ సూపర్గా ఉండాలని మనందరం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.